ఈనళ్ళు ముగ్గురు రౌడీ షీటర్లు, రేపులు, గంజాయి కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళతో పోల్చి చంద్రబాబు నాయుడిని వాళ్ళలాగా లేడని చెప్పి రోడ్డు మీద వచ్చి కొట్టమంటావా బాబు గారిని? ఈరోజు మేము అడుగుతున్నాం, నీ గురించి మాట్లాడతాం, వాళ్ళ గురించి పక్కన పెట్టు. ముప్పై ఒక్క కేసులు ఉన్నాయి నీ మీద. ఈడీ కేసులు ఏడు, సిబిఐ కేసులు పదకొండు. ఇప్పుడు నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నాం. చెప్పుతో కొట్టాలా లేదా నువ్వే చెప్పని అడుగుతున్నావు. సరే, మూడు వందల నాలుగు మూడు వేల నాలుగు వందల యాభై రెండు three thousand four hundred and fifty fifty two times నువ్వు కోర్టు అడ్జర్న్మెంట్ తీసుకున్నావు, కోర్టులో వాయిదాలు తీసుకున్నావు. దానికి నిన్ను చెప్పుతో కొట్టాలా? అది ఒక వరల్డ్ రికార్డ్. మూడు వేల నాలుగు వందల యాభై రెండు సార్లు కోర్టు కేసుల్లో వాయిదా తెచ్చుకున్న ఏకైక మగాడు హాఫ్ టికెట్. అది మగోడు కాదు, ఏకైక హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. సరే, పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకున్నాం. Who is who of the legal industry. Harish Salve, Abhishek Sanghvi, Mukul Rohatgi, ఇటువంటి పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకొని ఈరోజు నువ్వు జైల్లో నుంచి తప్పించుకొని కేసుల్లో ఈ రోజుకి కూడా ట్రయల్ చేయకుండా నువ్వు బయటపడుతున్నావంటే దేనివల్ల అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కొక్క లాయర్కి నేను చెప్పిన పేర్లలో ఉండే లాయర్లు పెద్ద లాయర్లు అంటే సుప్రీంకోర్టు లాయర్లు ఒక్కొక్కరికి పన్నెండు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఫీజులు కట్టాలి. ఒక రోజుకి కాదు, ఒక గంటకి. ఒక రోజైనా ఒక గంట అయినా ఒక్కసారి కోర్టుకు వస్తే, ఒక సుప్రీంకోర్టు పెద్ద లాయర్ సుప్రీంకోర్టుకి నీ కేసు మీద వస్తే పన్నెండు నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు, ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళ ఫీజు ఉంటాయి. ఈరోజు నేను అడుగుతున్నాను, ఈ రోజుకి ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలు, three thousand six not three thousand nine hundred and four crores ఈరోజు ఓన్లీ లీగల్ ఫీజ్ లో జగన్ ఖర్చు పెట్టిన్నాడని మా అంచనా. ఎందుకంటే ఈ రోజుకి ఈ కేసులు స్టార్ట్ అయ్యి ఐదు వేల ఐదు ఐదు వేల రోజులైంది. ఐదు వేల రోజులు, ఒక రోజు రెండు రోజులు కాదు. చిన్న చిన్న కేసులో అరెస్ట్ చేస్తే కరెక్ట్గా సంవత్సరం సంవత్సరం ఎన్నర్లో కేసు తీర్పిచ్చేస్తా ఉన్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఐదు వేల రోజులైంది జగన్మోహన్ రెడ్డి హాఫ్ టికెట్. ఈ రోజు కూడా నీ మీద వేసిన కేసుల్లో ఈరోజు ఒక్క విచారణ కూడా, ఒక్క విచారణ ఒక్క కేసులో కూడా జరగలేదు. అసలు ట్రైలు మొదలే కాలేదు.
దీనికి నిన్ను చెప్పుతో కొట్టాలా అని మేము అడుగుతున్నాం. డబ్బు అడ్డం పెట్టుకొని అంటే జైల్లో కూడా జైల్లో ఉండకూడదు, జైలు తప్పించుకోవాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోటి ముప్పై తొమ్మిది లక్షలు ఒక రోజుకి ఖర్చు అవుతా ఉంది. ఆయన ఖర్చు పెట్టిన డబ్బులకి ఆయన ఇన్ని రోజులు బయట జైలు జైలుకి పోకుండా ట్రయల్ లేకుండా ఆపేడంటే రోజుకి కోటి ముప్పై తొమ్మిది లక్షలు. పొద్దున్నే నిద్ర లేయంగానే కోటి ముప్పై తొమ్మిది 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 కోటి ముప్పై తొమ్మిది లక్షలు పక్కన పెట్టాల జైలు బయట ఉండాలంటే. ఇప్పుడు చెప్పు జగన్మోహన్ రెడ్డి, నిన్ను చెప్పుతో కొట్టాలా లేదా? నిన్ను చెప్పుతో కొట్టాలా లేదా అని మేము అడుగుతున్నాం. సరే, ఐదు వేల రోజులు అంటే ఈ కేసు జరిగింది ఎప్పుడు? Almost two thousand four to two thousand nine, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిదిలో ఈ కేసులు జరిగినాయి. ఈరోజు మేము అడుగుతున్నాం, ఆ రోజు సాక్షులు వయసు ఎంత? ఆ రోజు సాక్షుల వయసు ఎంత? ఆ రోజు సాక్షుల వయసు యావరేజ్గా యాభై నుంచి యాభై ఐదు ఏళ్ళు వేసుకుంటాం. ఈరోజు ఎంత? ఆల్మోస్ట్ సిక్స్టీ ఎయిట్ ఇయర్స్, అరవై ఎనిమిది ఏళ్ళకి వచ్చేసారు సాక్షులు. ఏమి గుర్తుంటాయి ఐదు వేల రోజుల తర్వాత అని అడుగుతున్నాం. సాక్షులు కొంతమంది చనిపోయారు. అంటే నీ డబ్బు అడ్డం పెట్టుకొని నువ్వు తప్పు చేయకపోయి ఉంటే ఈ విధంగా నువ్వు ఇన్ని వాయిదాలు ఎందుకు వేసుకుంటావని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు బాబు గారి గురించి మాట్లాడతావా? నువ్వు నీతి నిజాయితీ గురించి మాట్లాడతావా? ఇన్ని కేసులు పెట్టుకొని ఇన్ని లక్షల ఇన్ని వేల కోట్లు నువ్వు ఖర్చు పెడుతూ చంద్రబాబు నాయుడిని రోడ్డు మీద కొట్టాలా? నిజంగా ఏమైనా అర్థం ఉందా అని కూడా మేము